సినిమా వాళ్ళకి సంక్రాంతి సీజన్ అనేది పర్ఫెక్ట్ సీజన్ అని చెప్పాలి. అందుకే క్రేజీ సినిమాలన్నింటినీ ఈ సీజన్లో తీసుకొచ్చి ఆడియన్స్ కి అలరించాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. మేకర్స్ కూడా కేవలం సంక్రాంతిని దృష్టిలో పెట్టుకునే భారీ ప్రాజెక్టులను సెట్స్ పైకి తీసుకెళ్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు రాబోతున్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సంక్రాంతికి కూడా అలాంటి పెద్ద సినిమాలే రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. అందులో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ ఒకటి కాగా, విక్టరీ వెంకటేష్ నటిస్తున్న సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ రెండు సినిమాలకి నిర్మాత మాత్రం ఒక్కరే, అదే తెలుగు ప్రముఖ నిర్మాత దిల్ రాజు. ఈ రెండు సినిమాలను చాలా ప్రెస్టీజియస్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు దిల్ రాజు. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే నెటిజన్స్ మాత్రం రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి సీజన్ని రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సీజన్ని లింకప్ చేస్తూ కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. అదేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా సంక్రాంతికి అటు రామ్ చరణ్ ఇటు వెంకటేష్ వార్లో దిగారు. ఈ వార్లో రామ్ చరణ్ నటించిన వినయ విధేయ రామరాగా, అదే రోజున వెంకటేష్ నటించిన ఎఫ్ టూ సినిమాలు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాల్లో వినయ విధేయ రామ డిజాస్టర్గా నిలవగా పూర్తి కామెడీ కంటెంట్తో వచ్చిన ఎఫ్ టూ మాత్రం భారీ విజయాన్ని సాధించింది. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమా ఏకంగా వంద కోట్లకు పైగా ఆ గ్రాస్ కలెక్ట్ చేసి దిల్ రాజు కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇక ఇప్పుడు మరోసారి దిల్ రాజు నిర్మిస్తున్న రెండు సినిమాలు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. మరి ఈ రెండు సినిమాల్లో హైప్ విషయానికి వస్తే రెండు సినిమాలపైన భారీ హైప్ క్రియేట్ అయింది. ఓ పక్క వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి కాంబో మరోసారి తెరపైకి రానుండగా, ఆ పక్క రామ్ చరణ్ అండ్ శంకర్ లాంటి స్టార్ డైరెక్టర్ కలిసి గేమ్ చేంజర్ ద్వారా ప్రేక్షకుల ముందు వస్తున్నారు. మరి ఈ రెండు సినిమాల్ని తెరపైకి తీసుకొస్తున్న దిల్ రాజుకు ఏ సినిమా మంచి విజయాన్ని అందిస్తుంది అనేది తెలియాలంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి వరకు ఆగాల్సిందే. మరి ఈ క్రేజీ బరిలో దిగుతున్న ఇద్దరు హీరోల్లో ఏ హీరో విజయాన్ని అందుకుంటాడని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.